కేబినెట్లో పాస్ చేశారు. ఆ చేసినటువంటి మాటకు మనం ఒకరిని గౌరవించుకోవాలి. 5 సంవత్సరాలు మేనిఫెస్టోలో పెట్టి మనం అవస్థల పాలు చేసి కేసుల పాలు చేసిండు. కనీసం మేము మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు నోటి ద్వారా చెప్పడం జరిగింది, కేబినెట్లో పాస్ చేయడం జరిగింది. దీనికి ఒక విధి విధానాలు, దానికి ఒక బడ్జెట్ కేటాయించాలి. అది ఎవరికైనా స్వార్థం ఉంటుంది. ఇప్పుడు మేము పెట్టే దాంట్లో వాస్తవానికి కొంత స్వార్థం లేకుండా ఏం పనిచేస్తలేము. ఆయన మాట్లాడిన దానికి సన్మాన కార్యక్రమాలు, తర్వాత ఒక మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక విధి విధానము, దానికి ఒక బడ్జెట్, అది అతి త్వరలో చెయ్యాలి అనే దాని మీద. కాబట్టి చేసేదానికి సన్మాన కార్యక్రమాలు చేయాలి. ప్లస్ ఇంకొకటి ఏంది, ఈరోజు మేము ఇంత స్పందన ఉంటుంది అనుకున్నాం రాష్ట్రంలో. మేమేమనుకున్నామంటే ఒక 1000 1500 మందితోటి ఒక ఆడిటోరియం, అందరు మన రెడ్లందరూ అన్నారు, మనం ఓటేసినాం కదా, మన జాతితో గెలిచిండ్రు కదా, ముఖ్యమంత్రిని కలిపియండి కలిపియండి అని అంటూ మాట్లాడారు. వాళ్ళేమో మేము చాలా బిజీ ఉన్నాం, మీకు 5 మందికో 10 మందికో అపాయింట్మెంట్ ఇస్తాం కానీ ఎక్కువ మందికి ఇయ్యము అని అన్నారు. మా రెడ్డి చేసింది ఏంది సిస్టమ్, 5-10 మంది పోయి మేము జోకుడు విషయం మేము పోము, మేము వస్తే 500 మందికి ఇవ్వండి. రాష్ట్రమంతా అన్ని జిల్లాలకు వెళ్ళి మేము వర్క్ చేసిన అటువంటి వ్యక్తులందరినీ తోలుకొని పోయి మన వినతి పత్రాలు ఇద్దాం, లేకపోతే 5-10 మందికి ఇస్తా అంటే మేము రామంట అని చెప్పి ఇన్ని రోజులు ఆగడం జరిగింది. ఓ ఇంకిస్తారా ఇంకిస్తారా అనుకున్నాం. తర్వాత మనం ఏం నిర్ణయం చేసుకున్నాం, అందరూ ఒత్తిడి చేస్తూ ఉంటే ఈ 5-10 మందికి వాళ్ళు ఇస్తామంటుర్రు, మనమేమో 500 మందితో ఇవ్వమంటున్నాం. వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు పోవాలి, మనమే ఒక ప్రోగ్రామ్ చేసి మన దగ్గరికి పిలుచుకుందాం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రిని కానీ. ఆ ప్రయత్నం చేస్తే తప్పేముంది? ఆ ప్రయత్నంలో భాగమే ఈ సన్మాన కార్యక్రమం. ఇలా సుమారు 10,000 మందికి తక్కువ కాకుండా జనాలు వస్తారు. స్వచ్ఛందంగా వాళ్ళ జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని, మాది ఏం లేదు, సోషల్ మీడియాలో జిల్లాకు ఒక మీటింగ్, మండలానికి ఒక మీటింగ్ అట్లా పెట్టి ఒక ఇన్విటేషన్ల ప్రకారంగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళే పంచుకోరు. వాళ్ళు వాళ్ళే ఇవాళ నేను ఒక్కరిని, ఇంకా మన పిల్లలు మా యొక్క కమిటీ సభ్యులు కాకుండా నేను ఒక్కరిని ఒక 20 జిల్లాలు తిరిగాను. నాతో పాటు వీళ్ళందరూ తిరిగారు, మిగతా జిల్లాలు మిగతా వాళ్ళు తిరిగారు. అట్లా ప్రతి జిల్లాలో ఒక చైతన్యం తీసుకొస్తే మే జిల్లాకి వెళ్ళి ఒక 100 మంది, ఒక కనీసం ఒక ఈ సిటీ సరౌండింగ్ ఉన్నటువంటి జిల్లాలే అనుకున్నాం ఫస్ట్. ఇలా నేను చూస్తుంటే నారాయణపేట ఎక్కడుంది, ఆదిలాబాద్ ఎక్కడుంది, బోధన్ ఎక్కడుంది, ములుగు జిల్లా ఎక్కడుంది, అక్కడికించి ఇవాళ బస్సులు కార్లు స్వచ్ఛందంగా వాళ్ళంతలో వాళ్ళు కట్టుకొని ఫుడ్ కూడా హోటళ్ళలో తినము, వాటర్ బయట తాగము, మా వాటరే మా ఫుడ్డే వండుకొని ఇవాళ 10 గంటలకు బయలుదేరుతారు.
ఇలా నాకు రోజు ఫోన్లు వస్తూ ఉన్నాయంటే, అన్న మా దగ్గరికి వెళ్ళి 3 బస్సులు, 2 బస్సులు, ఈ కార్లలో కూడా ఎందుకు రావాలని అందరం కలిసి ఒక బస్సు మాట్లాడుకుని వస్తాం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే నాకే ఆశ్చర్యం వేస్తున్నది.
నమస్తేనా?
అరే ఇంత మనోళ్ళు ఆతృత, అందరం కలిసి గుంపు తయారై ప్రభుత్వానికి ప్రతిపక్షానికి, మనం ఒక ప్రభుత్వం మీదనే కాదు, ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వని ఎడలై ప్రతిపక్షం అడగాలి, చట్టసభలలో అడగాలి, బహిరంగ సభలలో అడగాలి.
సికింద్రాబాద్ ఒక చిన్న ప్రెస్ మీట్ ఉంది. అంటే ఇక్కడికి వచ్చాను. వస్తున్నాను. 9 కాయలు 9 చేసింది.
ఆ విధంగా అలా కనువిప్పు కలగాలి. మేము ఇప్పటికే చెప్తున్నా కదా, మాకు ఇయ్యకపోతే కార్పొరేషన్ మాట చెప్పి ఇయ్యకపోతే రెడ్ల దగ్గర ఒక ఆయుధం ఉంటుంది, వ్యవసాయం దుమ్ముకుంటారు, వాళ్ళ దగ్గర అయితే నాగళ్ళు ఉంటుంది, దానికి ఒక కర్ర ఉంటుంది.
చేద్దాం రండి, సండే రండి దగ్గర. నేనున్నాక కూడా దగ్గర వస్తే తెలుస్తుంది ఇక్కడ మాది ఉందా లేదా.
మేము మాట కోసం ప్రాణాలు వదులుతాం, ఆకలని వస్తే కడుపు మార్చుకుని ఎదుటోని కన్నం పెడతాం, కానీ మాట తప్పినోని అదే కర్రను కాల్చి ఊరు పొలిమేర దాటి కూడా కొడతాం.
రండి అన్న, సండే కంపల్సరీ రండి. ఉంటే కదా స్వీట్ అంతా మన శిల్పకళ శిల్పకళ మీకు
అంత నిష్టమైనటువంటి పద్ధతిలో రెడ్లున్నారు గ్రామీణ ప్రాంతంలో.
రండి అన్న, ఉంటే
ఇలా నువ్వు చూడు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు అందరు గెలిచారు. పట్టణ ప్రాంతంలో అంటూ కొంత అవగాహన లేకనా, అవగాహన ఉండా, లేకుంటే ఇక్కడున్న రెడ్లందరూ పల్లెటూళ్ళలో పోయా ఓట్లేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ ఓడగొట్టి ప్రభుత్వాన్ని ఓడగొట్టారు. కర్రలు కాల్చి వాతలు పెట్టుడు అంటే మీ గదే కర్రలు కాల్చుడు, ఓటే ఆయుధం. ఆ రోజు కర్ర ఉండే, ఈ రోజు ఓటు. అటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ గతంలో ఉన్న ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు వీళ్ళు అమలు చేసేకపోతే కూడా రేపు పొద్దుగాల భవిష్యత్తు ఇదే పరిణామాలు ఇవే ఉంటాయి వాళ్ళకి కూడా. కాబట్టి ఈ దానికి మాత్రం ప్రజలందరూ ప్రతి రెడ్డి బిడ్డ చేతులు ఉన్నటువంటి సెల్ ఫోన్ పోయింది మా ఇన్విటేషన్. ప్రతి గ్రామంలో మారుమూల ప్రాంతంలో కూడా ఇలా మా ఇన్విటేషన్ పోయింది. అందరూ వేలాది మంది తరలి వస్తూ ఉన్నారు. ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా ఏం ఆగమయ్యేది ఏం లేదు.
పెద్ద ప్లేట్ కదా.
కానీ మా యూనిట్ ఇట్లనే ఉంటుంది. ఇది ఒక పార్టీకి ఒత్తాసు పలకదు. కానీ మాట ఇచ్చి మడమ తప్పితే మాత్రం తిప్పికొట్టే పద్ధతులు అయితే రెడ్లు ఉంటారు పల్లెటూర్లలో కానీ పట్టణంలో కానీ. అందుకోసమే మా ఆశ ఉన్నది, ఇంకా వీళ్ళు మాట నిలబెట్టుకుంటారని ఆశ అవుతుంది. ఆశ నెరవేరాలని చెప్పి అయితే మనం ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రతిపక్ష ఎమ్మెల్యేలను వాళ్ళ.